ఏం చెప్తున్నారు అంటే మల్లన్న వ్యాఖ్యల మీద ఏం చెప్పాలనుకుంటున్నారు?
కూడా నేను మల్లన్నని కాదు, అతని పేరే నేను మాట్లాడడం, నాకు అసలు పేర్లు తీసుకోవడం ఇష్టం ఉండదు. ఎవరైనా సరే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు మీద ఎత్తివేతకు కుట్రలకు కుట్రలను అడ్డుకు అడ్డుకుంటాం మేము. అడ్డుకోవడంతో పాటు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లతో పాటు ఇంకా సాధించాల్సినటువంటి ఉన్నాయి. ఇప్పుడు ఈ అగ్రవర్ణ పేదలకు కూడా రెడ్లకు కానీ మిగతా కులాలు అన్ని కులాలకు ఇప్పుడు ఈబీసీ కార్పొరేషన్ కావాలి, ఈబీసీ స్టడీ సర్కిల్ కావాలి, ఈబీసీ కమిషన్ కావాలి, ఈబీసీ మంత్రిత్వ శాఖ రావాలి, వాళ్ళల్లో కూడా ఉపాధికి అవకాశాలు రావాలి, వాళ్ళల్లో కూడా అనేక రకమైనటువంటి దుర్భర పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వీరి కొరకు కూడా మిగిలిన డిమాండ్లు సాధించడానికి ఇంకొకటి నేను సమస్త జాతికి నేను సమస్త ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నంటే, మీరు రె రెడ్లను ఒక revanth reddy లేకపోతే ఇంకో రెడ్డో అటువంటి కోణంలో చూడొద్దని చెప్తున్నా. రెడ్లల్లో కూడా మీకు వ్యవసాయ కూలీలుగా ఉన్నారని చెప్తున్నా, ఆటో డ్రైవర్లుగా ఉన్నారని చెప్తున్నా, హమాలీలుగా ఉన్నారని చెప్తున్నా, టాపీ మేస్త్రీలుగా ఉన్నారని చెప్తున్నా, పాన్ షాపులు నడిపే వాళ్ళు ఉన్నారని చెప్తున్నా, తోపుడు బండ్లు తోలే వాళ్ళు ఉన్నారని చెప్తున్నా. ఆ తర్వాత మీరు ట్యాక్సీలు చేసే ట్యాక్సీలు ఊబర్ అన్న తెలుసు కదా, అట్లా కూడా వాళ్ళల్లో ఉన్నారని చెప్తున్నా. పిల్లలు పెళ్లిళ్ళు చేయలేనటువంటి పరిస్థితులు అనేకమైనటువంటి కుటుంబాలు ఉన్నాయి.
ఆఖరిగా ఏం చెప్తున్నారు?
ఈ కుటుంబాలన్నీ నేపథ్యంతో మీరు ఇదంతా గమనించి మీరు అధికారము కొరకు కొట్లాడడం వల్ల నేను తప్పు పడతలేను, కానీ తస్మాత్ జాగ్రత్త నేను హెచ్చరిస్తున్నా. మీరు రెడ్ల యొక్క ఆత్మగౌరవాన్ని కానీ రెడ్ల యొక్క ఆత్మాభిమానాన్ని కానీ దెబ్బతీస్తే మాత్రం ఊరుకునేది లేదు.